వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై తొమ్మిది మాస శివరాత్రి. ఈ మూడు పనులు చేస్తే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు గొప్ప స్థానంలో ఉంటారు. ఏడాదికి ఒకసారి శివరాత్రి వస్తుంది. అయితే ప్రతి నెలలో కూడా ఒక శివరాత్రి అనేది వస్తుంది. దీన్నే మనం మాస శివరాత్రి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో వచ్చే కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం దీక్షను చేపట్టి ఆ శివ పార్వతులను పూజించిన వారికి జీవితంలో ఉన్న కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయని విశ్వాసం. ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం నాడు మాస శివరాత్రి అనేది వచ్చింది. ఈ మాస శివరాత్రి రోజున శివ మంత్రాలను జపించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందవచ్చు. కాబట్టి శివయ్యకి ఇష్టమైన ఈ మాస శివరాత్రి నాడు శివయ్యను ఎలా పూజిస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది, ఏ పనులు చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి అనే విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు డిసెంబర్ ఇరవై తొమ్మిదో ఆదివారం రోజున మాస శివరాత్రి జరుపుకుంటారు. ఈ ఏడాదిలో ఇదే చివరి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు తన భక్తులకు విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఈరోజు శివుడిని పూజించడం ద్వారా చేసిన పాపాలన్నీ నశించి మీ కుటుంబానికి సిరి సంపదలు అనేవి ఖచ్చితంగా చేకూరుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అలాంటి వారు ఈ మాస శివరాత్రి నాడు ఇంట్లో శివుడిని పూజించి మీ మనసులోని కోరికలను శివయ్యకు చెప్పుకుంటే అవి ఎంతటి కష్టమైన కోరికలైనా సరే ఆ పరమేశ్వరుడు వెంటనే మీ కోరికలను తీర్చేస్తాడు. అంతటి శక్తి ఈ మాస శివరాత్రి పూజలకు ఉంటుంది. మాస శివరాత్రి రోజున శివుడిని పూజించడం వల్ల మీ కుటుంబంలో సుఖశాంతులు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ మాస శివరాత్రి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తల స్నానం చేసి ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. ముందుగా మీ పూజ స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని పూలతో నిండుగా అలంకరించండి. అలాగే శివునికి బిల్వపత్రాలంటే చాలా ఇష్టం. కాబట్టి మీకు ఎక్కడైనా బిల్వపత్రాలు దొరికితే ఈ మాస శివరాత్రి రోజున శివునికి బిల్వపత్రాన్ని సమర్పించండి. ఈ మాస శివరాత్రి నాడు ఉమ్మెత్త పూలతో శివుడిని పూజించిన వారికి అఖండ రాజయోగం అనేది కలుగుతుంది.
ఈ విధంగా శివుడిని ఇష్టమైన పూలతో లేదా మీకు అందుబాటులో ఉండే పూలతో శివుడిని అలంకరించుకొని శివపార్వతుల ముందు ఒక దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. మీకున్నటువంటి అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ ఇల్లంతా ఐశ్వర్యం నిండిపోవాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. అనారోగ్య సమస్యలు అలాగే జాతక దోషాలు తొలగిపోవాలంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇక పూజలో నైవేద్యంగా పచ్చిపాలు లేదా పండ్లను నివేదించవచ్చును. ఇలా శివుణ్ణి పూజించే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మాస శివరాత్రి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతారో అలాంటి వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. పూజ చివరిలో శివ చాలీసాను పఠించి శివుని హారతికిచ్చి శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉపచారాల్లో ధూపం ఒకటి. ధూపం అంటే ఆ పరమేశ్వరుడికి బాగా ఇష్టమట. కాబట్టి ఈ మాస శివరాత్రి నాడు శివునికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించండి. ఆ శివయ్య అనుగ్రహంతో త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు. పూజ గదిలో శివలింగం ఉన్నవారు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నీరు ఈ పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకించాలి. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల మాస శివరాత్రి అనేది వస్తుంది. కాబట్టి ఈ మాస శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. మరి ఇంతటి శక్తివంతమైన మానస శివరాత్రి రోజున శివుడిని దర్శించుకున్న వారికి కైలాస ప్రాప్తి వరించడంతో పాటు మీరు కోరిన కోరికలు నెరవేరి మీరు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఉదయం ఇంట్లో పూజ పూర్తి చేసి సాయంత్రం మీరు శివాలయానికి వెళ్ళి పదకొండు సార్లు చండీ ప్రదక్షిణాలు చేసి పూజారికి దక్షిణంగా తాంబూలాన్ని సమర్పించి పండితుని ఆశీర్వాదం తీసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాస శివరాత్రి రోజున చండీ ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీకు ముప్పై వేల సార్లు శివాలయాన్ని దర్శించుకున్నంత భాగ్యం లభిస్తుంది. ఈ మాస శివరాత్రి నాడు శివుని అభిషేకాలకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఈ రోజున శివుని అభిషేకించిన వారికి శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ మాస శివరాత్రి నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే మీకు శివానుగ్రహంతో పాటు పరిపూర్ణ ఆయుష్ కూడా కలుగుతుందని, మోక్షం ప్రాప్తి లభిస్తుందని పండితులు అంటున్నారు. ఈ మాస శివరాత్రి నాడు రాత్రి సమయంలో చంద్రుడిని దర్శించి చంద్రుడికి నీటితో ఆర్ఘ్యం సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే మాస శివరాత్రి నాడు సాయంత్రం సమయంలో పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వచ్చి నాట్యం చేస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యాలతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత అనేది అస్సలు ఏర్పడదు. ముఖ్యంగా ఈ మాస శివరాత్రి నాడు శివుడిని పూజించి ఉపవాసం ఉన్నవారికి అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ రోజున తులసిని పూజించిన వారికి ఆకస్మిక ధన ప్రాప్తి లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు అనేవి చేకూరుతాయి. వివాహానికి సంబంధించిన అడ్డంకులు అనేవి ఏర్పడుతున్న వారు ఈ మాస శివరాత్రి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని మీరు చదివితే ఖచ్చితంగా మీకు వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే వివాహమైన వారి జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సృష్టికర్త మా వివాహ కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వివాహ సంబంధమైన అడ్డంకులు తొలగిపోతాయి. శివుడు నిరాడంబరుడు, ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మాస శివరాత్రి రోజున నిరుపేదలకు సహాయం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. ఇక ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడి మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. అయితే ఎవరైతే పేదలకు దానం చేయడం వల్ల అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారో. అయితే ఈ వీడియో కనుక ఇంతవరకు చూసినట్లయితే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని లైక్ చేయడం లేదు. ఒక్కసారి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.